అందరికీ శుభోదయం. నా పేరు వరలక్ష్మి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. గౌరవనీయులు ప్రధానియులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం, నాతోటి విద్యార్థులు, అతిథులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజులు సమయం పట్టింది. మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. రాజ్యాంగం వలన స్వేచ్ఛ మరియు హక్కులు ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.